ఇప్పుడు మీరు చెప్పాలి.
నేను చెప్పనండి.
చెప్పండి మీ husband గురించి.
I love you అండి.
అది కాదు, మీ హస్బెండ్ గురించి చెప్పండి. ఆయన ఇంత బాగా చెప్తే మీ గురించి.
ఆయన మా నాన్నగారు చాలా బాగా చూసుకునేవారండి నన్ను. ఆయన లేరండి ఇప్పుడు, మా నాన్నగారు చనిపోయారు. ఆయన మా నాన్నగారు లేని లోటు లేకుండా చూస్తున్నారండి నన్ను.
హ్మ్.
హ్మ్. చాలా హ్యాపీగా చూస్తున్నారు.
ఎన్ ఎన్ని ఇయర్స్ అయింది మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యి?
ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిందండి.
ఇరవై ఐదు సంవత్సరాలు ఇద్దరు కలిసి హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. అవును.
సో మీరు ఇరవై ఐదు సంవత్సరాలు కలిసి ఉన్నారు కదా! ఈ మధ్య చూస్తే చాలా మంది ఎలా అయిపోతుందంటే, మీరు చెప్పండి దీనికి ఆన్సర్. వైఫ్ హస్బెండ్ ఉన్నాక కూడా ఇంకొకటితో లేచిపోవడాలు, ఇంకొకటి కోసం హస్బెండ్‌ని చంపేయడాలు ఈ మధ్య నూట ఇరవై కేసులు వచ్చాయి.
ఆ!
బాగా ఎక్కువనే.
చూసే ఉంటారు.
ఆ!
అవునండి.
మొత్తం అన్ని సేమ్ ఇవే.
అవును.
వైఫ్ హస్బెండ్ కోసం హస్బెండ్‌ని వదిలేసి ఇంకొకటితో వెళ్ళిపోతుందని.
హ్మ్.
మరి మీకేమనిపిస్తుంది? ఈ మధ్య ఎందుకు సమాజం ఇలా అయిందనుకుంటున్నారు?
ఇటువంటి వాళ్ళందరూ మారాలని అనుకుంటున్నానండి నేను.
హ్మ్.
అంటే భార్య, భార్య గురించి భర్త అర్థం చేసుకోవాలి. భర్త గురించి భార్య అర్థం చేసుకోవాలండి. ఆళ్ళిద్దరూ బావుంటేనే కుటుంబం బావుంటది. ఆహ్, అంటే మామూలుగా సైడుగా వేరు వేరు మాట్లాడుకునే వాళ్ళు ఉంటారండి. భర్త గురించి భార్య అర్థం చేసుకోవాలండి.
హ్మ్.
భార్య గురించి భర్త అర్థం చేసుకుంటే ఆ కుటుంబం చాలా బావుంటది.
ఎందుకలా అన్నారు? ఇప్పుడు అది కూడా చెప్పండి.
అంటే ఎక్కడికెళ్ళినా ఇద్దరం కలిసి హ్మ్, ఎవరితోటి చేయం కదండీ!
ఆ!
ఇద్దరమే చేస్తాం మేము.
హ్మ్.
అది ఆయనకు నచ్చదు.
హ్మ్.
<laughs>
అంటే ఆయనతో కూడా చేయాలనేమో.
ఆయనతోటి చేస్తానండి.
హ్మ్.
అంటే బ హ్మ్.
చేస్తారు.
భార్య గారితోటి చేస్తాను. సత్య గారితోటి చేస్తాను.
హ్మ్.
ఏరే ఆడోళ్ళతోటి చేయడు అని కోపం.
హ్మ్. చేయనివ్వరా మీరు? పొసెసివ్‌నెస్సా?
నేనే చేయనండి.
ఆయన చేయరండి.
హ్మ్. మీరు చెప్తారా?
ఇప్పుడు నా
ఫ్రీగా వదిలేస్తారా?
ఆ! ఫ్రీగానే ఉంటామండి.
వదులుతాను.
ఫ్రీగా వదిలేస్తారా చెయ్యి ఎవరితో అయినా చెయ్యి అని?
ఎవరితో కూడా చేయరండి ఆయన.
ఆ! మీరు చెప్తారా చేయమని?
ఎందుకంటే మా మిసెస్‌తోనే చేస్తే మేము ప్రేమయ్యాం కదా!
హ్మ్.
అలాగే చేయాలి, వేరే అమ్మాయిలతో చేయకూడదు అని అనుకుంటారు.
ఆ!
హ్మ్.
నేను దానికొక రీజన్ చెప్తానండి. ఎందుకంటే పాపం నా మాటిని ఎవ్వరిని కాదనకుండా ఆళ్ళ చుట్టాలను, బంధువులందరిని కూడా ఆళ్ళ మాట ఇనకుండా నేను చెప్పిన మాట ఇంది కాబట్టి, మనం ఆవిడని మనసెందుకు బాధ పెట్టాలి వేరే వాళ్ళతోటి చేసి. ఆవిడ వల్ల నాకింత పేరొచ్చింది. ఆవిడని నేనెందుకు బాధ పెట్టాలనేసి నేను, నేను చేయనండి అబద్ధం ఎందుకు.
అందుకే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఆ!
లేకుంటే విడిపోయేవాళ్ళు.
చిన్న మనస్ప అమ్మో!
<laughs>
పెళ్ళికి ఎంత గొడవండి బాబు.
హ్మ్.
ఈళ్ళ అమ్మకే ఈళ్ళ ఈళ్ళ నాన్నకే ఈవిడకే ఇష్టమండి నేనంటే.
హ్మ్.
ఈళ్ళ బంధువులకి ఎవరికీ ఇష్టం లేదు.
హ్మ్.
అయితే పెళ్లి చూపులకెళ్ళామండి. ఈళ్ళ నాన్న రమ్మన్నాడని. మా నాన్నగారు, నేను, మా తమ్ముడు, మా చెల్లి ఎళ్ళామండి. ఐదు వందల మంది కూర్చున్నారండి ఈళ్ళు. మేము ఇలా చూస్తే ఇలా తిప్పేసుకునేవారు. నన్ను ఎలా చూస్తే ఇలా తిప్పేసుకుని.
<laughs>
ఏంటి వీళ్ళకి ఇష్టం లేదా అంటే నిజంగా వీళ్ళ నాన్నకి ఈ అమ్మాయికి ఇష్టం అండి. ఉన్నవాళ్ళు ఎవరికి ఇష్టం లేదు. మొఖం మీద చెప్పేస్తున్నారండి. ఈ బక్కోడు ఏమి నచ్చాడు, అసలు ఆడికి ఏముంది, ఆడికి చిన్న గుడుసు, అందమైన చదువుకున్న పిల్లని ఆడి చేతిలో పెడతానంటే అసలు మాకు ఇష్టం లేదు, అసలు ఆడికి చేయకు అనేసి గొడవ అండి.
హ్మ్.
వీళ్ళ పెద్దమ్మ ఒక ఆవిడ ఉండేదండి, పాపం ఇప్పుడు చనిపోయింది.
హ్మ్.
ఆవిడ ఎంత గొడవ చేసిందండి.
<chuckles>
అసలు నేను ఆడికి చేసావా నేను నూతులు దూకేస్తాను, గోతులు దూకేస్తాను, నేను మీ ఇంటికి రాను.
<chuckles> హ్మ్.
వాళ్ళ నాన్న ఒకటే అన్నాడు, మీరు ఎవరు వచ్చినా రాకపోయినా నేను ఆడికే చేస్తాను. ఎందుకంటే ఆయన గురించి ఎంక్వైరీ చేశాను, ఒక మందు తాగడు, ఒక సిగరెట్లు తాగడు, ఒక కైని చేయడు, ఏమి చేయడు. ఈ లక్ష్మీపురంలో ఏమి చేయ తాగకుండా మంచిగా ఉన్నవాడు ఎవడంటే ఒక దుర్గారావు, నేను ఆడికే చేస్తాను. ఇవాళ ఆడికి లేకపోవచ్చు, ఏమో రేపు పొద్దున్న బాగుండొచ్చాడు అని ఆ ఆలోచనతో చేశాడు మా మామగారు. నిజంగా మా మామగారు అన్న మాట ఆ రోజు బాగాలేను, కానీ ఈరోజు మీ అందరిలో చాలా బాగుంది.
<chuckles>
ఎందుకంత ఎమోషనల్ అయిపోతున్నారు?
మా మామగారు వాళ్ళు ఎవరిని కాదని నాకు చేశాడండి.
హ్మ్.
అందుకని ఒక మాట ఇచ్చిన మా మామగారికి, ఒరే నువ్వు మందు తాగకుండా ఉంటావని నేను మా అమ్మాయిని నీకు పెళ్లి చేస్తున్నాను అంటే అమ్మాయిని చూడకుండా ఒక గంట కూడా ఉండలేడండి మా మామగారు.
హ్మ్.
అంత ఇష్టం అమ్మాయి అంటే. నిన్ను నమ్మి చేస్తున్నాను అన్నాడు. నేను ఈరోజు నేను చాలామందితో తిరిగాను, చాలా పార్టీలకు వెళ్ళానండి. మా మామగారికి ఇచ్చిన మాట ఎంత కూడా జవదాటలేదు. ఇప్పుడు కూడా నేను అలా టచ్ చేయలేదు. నాకు గుర్తుని కూడా అంతమంది బాటిల్ పట్టుకెళ్ళి తాగు ఆ మాటకి కట్టుబడి నేను ఇప్పుడు కూడా అలా టచ్ చేయలేదండి. మా మామగారు మంది పైన ఆత్మ సాధించుతుందేమో నేను ఇలా చేస్తే అతనికి మాట ఇచ్చాం, మీ అమ్మాయిని నేను బాగా చూసుకుంటానండి, ఖచ్చితంగా ఆ అమ్మాయిని ఎప్పుడు నవ్వేస్తాను తప్ప అమ్మాయిని ఏడిపించను, మీకు ఏ మాట రాను అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అసలు ఎటువంటి అలవాట్లకు నేను వెళ్ళలేదండి. నేను బాధ పెట్టనన్నాను కాబట్టి ఆ బయట లేడీస్తో కూడా నేను డ్యాన్సులు గట్రా చేయకపోతుంది దానికేనండి.
హ్మ్. సో, మీ నాన్నగారు అనుకున్నట్టే చూసుకుంటున్నారా దుర్గారావు గారు?
<chuckles> చూసుకుంటారండి. బా చూసుకుంటారండి.
మొత్తం ఎమోషనల్ ఎమోషనల్ అయిపోయారు కదా!
<chuckles>
సో, ఇప్పుడు ఒక డైలాగ్ ఏదైనా ఎంటర్‌టైన్‌మెంట్ చేద్దాం. రీసెంట్‌గా మీరు పుష్ప డైలాగ్ ఇద్దరు కలిసి చేశారు కదా! అది చేస్తారా ఒకసారి?
ఎవ తగ్గేదేలే ఇదేనండి.
డైలాగ్ చెప్పారు కదా! తను సగం మీరు సగం చెప్పారు.
<laughs>
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నారా? ఫైరు.
ఎవరు తగ్గేదేలే.
ఎవ తగ్గేదేలే.
<laughs> ఇంకేదైనా కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ చూపిస్తారా?
<laughs>
ఏదైనా చిన్న స్కిట్ లాగా?
చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే.
<chuckles> మనకేం లేదండి డైలాగు.
<chuckles> మీరు? <laughs>
ఓన్లీ మౌన వ్రతం అండి,
<laughs>
డైలాగ్ లేదా? ఓన్లీ స్టెప్పేనా?
ఓన్లీ చెప్పానండి.
ఓన్లీ.
ఓకే.
<chuckles>
ఇంకా ఏదైనా?
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
సెట్ చేశారు. <laughs> సెట్
<laughs>
పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ అండి, ఆయన చెప్తేనే బాగుంటుంది, మనం చెప్తే బాగోదండి.
చేశారు. హ్మ్. <laughs> <chuckles>